మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుందా జ్యువెలర్స్ లో. విఏ కేవలం ఫ్లాట్ తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.
భారత్ పై అమెరికా విధించిన యాభై శాతం సుంకాలను ఎదుర్కొనేలా కేంద్ర వాణిజ్య శాఖ సన్నద్దమవుతుంది. ఈ మేరకు స్వల్ప, మధ్యస్థ, దీర్ఘకాలిక కార్యాచరణ ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు ఉపయోగించడం, పోటీతత్వం పెంపొందించడం, GST సంస్కరణలు వంటి చర్యలు తీసుకోనున్నట్లు తెలిపాయి. ఫలితంగా అమెరికా మార్కెట్పై ఆధారపడటాన్ని తగ్గించి ఇతర దేశాల మార్కెట్లలో అవకాశాలను పెంచేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు పేర్కొన్నాయి.
రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తోందన్న అక్కసుతో భారత్పై అమెరికా విధించిన యాభై శాతం సుంకాలను ఎదుర్కొనేలా కేంద్ర వాణిజ్య శాఖ స్వల్ప, మధ్యస్థ, దీర్ఘకాలిక కార్యాచరణ ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ఇందులో ఈ కామర్స్ ఎగుమతులు, స్పెషల్ ఎకనామిక్ జోన్ యూనిట్ సెస్కు నిబంధనలు సడలించడం వంటి ప్రతిపాదనలు ఉన్నట్లు తెలిపాయి. దేశీయ పరిశ్రమలను కాపాడేందుకు అమెరికా సుంకాల వల్ల ప్రభావితమైన ఎగుమతుల డిమాండ్లను కేంద్రం పరిశీలిస్తోందని పేర్కొన్నాయి. ప్రస్తుతం సుంకాలు చెల్లించిన తర్వాతే సెజ్ నుంచి డీటీఏ వరకు అమ్మకాలకు అనుమతిస్తారు. ఎంఎస్ఎంఈలపై భారం తగ్గించి నాణ్యత, బ్రాండింగ్ పై దృష్టి పెట్టేలా కేంద్ర వాణిజ్య శాఖ ప్రణాళికలు చేస్తున్నట్లు తెలుస్తోంది. స్వల్పకాలిక కార్యాచరణలో భాగంగా పరిశ్రమలు దివాలా తీయకుండా నిరోధించడానికి చర్యలు తీసుకుంటున్నట్లు అధికార వర్గాలు పేర్కొన్నాయి. మీడియం టర్ములో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలను ఉపయోగించడం, పోటీతత్వం పెంపొందించేందుకు GST సంస్కరణలను బలోపేతం వంటి చర్యలు వాణిజ్య శాఖ తీసుకోనున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ఎఫ్టీఏ ఒప్పందాల ప్రయోజనాలపై విస్తృత ప్రచారం చేయాలని వాణిజ్య శాఖ యోచిస్తోంది. ఎందుకంటే అనేక ఎంఎస్ఎంఈలకు నిర్దిష్ట టారిఫ్ ప్రయోజనాల గురించి తెలియదు. ఆస్ట్రేలియా, యుఏఈ, జపాన్, కొరియా వంటి దేశాలతో ఇప్పటికే భారత్కు పన్నెండు కంటే ఎక్కువ ఒప్పందాలు అమల్లో ఉన్నాయి. ఈ ఒప్పందాల ద్వారా సుంకాల రాయితీలు ఎంఎస్ఎంఈలకు ఎగుమతి ఖర్చులను తగ్గించి పోటీతత్వాన్ని పెంచుతాయి. దీర్ఘకాలిక కార్యాచరణ ప్రణాళికల్లో భాగంగా దేశ విదేశాల్లో వాణిజ్య సమావేశాలు నిర్వహించడం ద్వారా ఎంఎస్ఎంఈలకు నేరుగా కొనుగోలుదారులతో సంబంధాలు ఏర్పరచుకోవచ్చని కేంద్ర వాణిజ్య శాఖ భావిస్తోంది. ఇది ఎంఎస్ఎంఈలకు కొత్త మార్కెట్లలో అవకాశాలను సృష్టిస్తుంది. ఎంఎస్ఎంఈలు అమెరికా మార్కెట్లపై ఆధారపడటాన్ని తగ్గించి ఇతర దేశాల మార్కెట్లలో అవకాశాలను పెంచేలా ప్రణాళికలు రూపొందిస్తుంది. GST సంస్కరణల ద్వారా దేశీయ మార్కెట్లోనూ లాభాలు ఆర్జించేలా వాణిజ్య శాఖ యోచిస్తున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి.